ప్రజలకి ఆహారం సిద్ధపరిచిన ఆహారం అక్కడికి వచ్చేసింది. దేవునికి ప్రార్థన చేస్తున్నాడు దైవజనుడు. ప్రభువా, నీ మీద ఆనుకున్నాము, ఆధారపడ్డాము, ఎక్కడికి వెళ్ళలేదు, ఏ రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్ళలేదు, ఏ ధనవంతుడి దగ్గర చేయి చాపలేదు. దేవా, నీ మీద ఆధారపడి మేము ఈ కాన్వకేషన్ స్టార్ట్ చేసాం, ఈ యవనస్తుల రిట్రీట్ను, యవనస్తుల ఈ కూడికను మేము ఏర్పాటు చేసాం, నీ ప్రజలకు ఆహారం కావాలి ప్రభువా అని అక్కడ దేవుని సన్నిధానంలో మొరపెడుతూ ఉంటే దేవుడు తన ప్రజలకు ఆహారాన్ని సిద్ధపరిచి తీసుకుని వచ్చాడు. లారీలో వచ్చేసిందంటే ఏంటి లారీ ఎట్లా వచ్చింది ఏంటి అని అంటే, ఎక్కడో పెళ్ళి క్యాన్సిల్ అయిందంట. పెళ్ళి క్యాన్సిల్ అయిందంట. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అంటే ఇష్టం లేదు అని చెప్పేసి పెళ్లి క్యాన్సిల్ చేశాడంట. పెళ్లి కూతురు తండ్రి భోజనాలు ఏర్పాటు చేశాడు. ఏర్పాటు చేసిన ఆ తండ్రి కోపం వచ్చేసింది. ఇప్పుడు వచ్చిన తర్వాత పెళ్లి ఇష్టం లేదంటాడే అని చెప్పి ఈ భోజనాలన్నీ తీసుకెళ్ళి మూసి నదిలో పోసేయండి అని చెప్పాడంట. తీసుకెళ్ళి ట్యాంక్ బండ్లో పారబోసేయండి అని చెప్పాడంట. అయ్యా అయ్యా వద్దు వద్దు, ఇక్కడ దగ్గరలోనే హెబ్రోన్ అని ఉంది, అక్కడ దైవజనుడు మీటింగ్లు పెడతా ఉంటాడు, ఎందుకైనా ఉపయోగపడుతుందేమో, దీన్ని తీసుకెళ్దామని అంటే సరే తీసుకెళ్ళండి అన్నాడు. తీసుకొస్తే ఎన్ని వేల మందికి భోజనం సిద్ధపరచబడింది. అప్పుడు దైవజనుడు ఆ వ్యక్తికి ప్రార్థన చేశాడంట, నీ కుమార్తెకి వివాహం అవుతుంది, మేము ప్రార్థన చేస్తాము అని చెప్పి ప్రార్థన చేస్తే నెక్స్ట్ ఇయర్కి ఆమెకు పెళ్ళయిందంట. అంటే ఇక్కడ మనం గమనించేది ఏంటంటే, దైవజనుడు ఏ రీతిగా చూపించాడు నీకు మార్గాన్ని. అప్పు చేయవద్దు, అప్పు చేయవద్దు. ఆ రోజుల్లో నిలబడి రైల్వే ఆ టికెట్ తీసుకున్న కౌంటర్ దగ్గరికి పోయి నిలబడేవాడు అంట. అంతే, నిలబడుతూ ఉంటాడు, అంతే నిలబడ్డాడు, దగ్గరికి వెళ్తూ ఉంటాడు, క్యూ దగ్గరికి వెళ్తుంటుంది. టికెట్ తీసుకునే సమయానికి ఎవరొకళ్ళు వచ్చి అన్నా నేను తీసుకుంటా టికెట్ అని చెప్పి తీసుకునేవాడు. ఎట్లా ఏంటి అంత విశ్వాసం? మనకు ముందున్న దైవజనులు నేర్పించింది ఏంటి అంటే అదే విశ్వాసం. ఆ విశ్వాసాన్ని మనం ఇప్పుడు నేర్చుకోవాలి. అంతేగాని అప్పిచ్చే వాళ్ళు ఉన్నారని పరిగెత్తుకుంటూ వెళ్ళి 3 రూపాయలైనా 5 రూపాయలైనా 10 రూపాయలైనా వడ్డీ నేను కడతాను ఇచ్చేయను అని అనటం కాదు. నీ విశ్వాసాన్ని బలపరుచుకో. ఎందుకు ఈ మాటలు వస్తున్నాయనంటే, ఆశీర్వదించబడ్డానికి నువ్వు పిలవబడ్డావు. ఆశీర్వదించబడ్డానికి పిలవబడినా నీవు అనేకుల దగ్గరికి వెళ్ళి చెయ్యి చాపడం ఏంటి? నీ కింద చెయ్యి కాదు, నీ చెయ్యి పై చెయ్యి. ఈ రోజున మనం విశ్వాసంలో ఏమి నేర్చుకుంటున్నాం? కనిపెడుతున్నామా? కనిపెడుతున్నామా? ప్రభువా, నాకు ఈ సమస్య వచ్చింది, ఈ సమస్య నువ్వే తీర్చు, ఏ రీతిగానైనా సరే ఈ సమస్య నుంచి ఒడ్డెక్కించు, నేను అప్పు చేయకూడదు, నువ్వే నాకు సహాయం చేయి. ఖచ్చితంగా నీ విశ్వాసాన్ని దేవుడు ఘనపరుస్తాడు. అది ఏ రీతిగా చేస్తాడో ఆయనకు తెలుసు. నువ్వు చేయవలసింది ఏంటంటే ఆయన యందు నిరీక్షణ కలిగి ఆయన మీద కనిపెట్టుకుని ఆయన వైపు చూస్తూ ప్రార్థనలో కనిపెడితే నీ అక్కరలన్నిటినీ తీరుస్తాడు దేవుడు. ఆకాశ